కవర్ అయితే రెండు వందల యాభై చెప్తున్నారు. తక్కువ పదిహేను కేజీలు వస్తుంది బాక్స్ లో, అంటే కేజీ పది రూపాయలు పడినట్టు. టమాటా రేట్ చాలా తగ్గింది. అయితే పీసుల లెక్కనుంది ఈ రోజు రేటు పది రూపాయల నుంచి కేజీ వచ్చేసి నూట నలభై రూపాయలు ఉంది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ రోజు కూడా మనమైతే మార్కెట్కి తొందరగానే బయలుదేరామండి. కొంచెం అడ్జస్ట్ చేసుకొని వీడియో చూడండి ఫ్రెండ్స్ ఈ రోజు, ఎందుకంటే వాయిస్ సరిగ్గా రావట్లేదు నాకు. రోజు తెల్లవారుజామునే మార్కెట్కి వెళ్తాం కదా, ఆ చలికి జలుబు అయ్యి దగ్గు వచ్చి ఈ విధంగా అయ్యింది వాయిస్. మార్కెట్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. వచ్చి రాగానే ఫస్ట్ అరటి పండ్ల మండి దగ్గరికే వచ్చామండి. ఈ రోజు రేట్ అయితే పెరిగింది. సుగంధి అయితే కేజీ ముప్పై రూపాయలు ఏకంగా, మామూలుగా అయితే ఇరవై రూపాయల నుంచి స్టార్ట్ అయ్యేది, కానీ ఈ రోజు ఫైనల్ రేటే ముప్పై రూపాయలు ఉంది. యాలక్క అయితే నలభై ఐదు రూపాయలు ఉందన్నమాట ఫైనల్ రేటు. కొంచెం డిఫరెన్స్ ఉంటుంది సుగంధికి యాలక్కి. మెయిన్ సరుకు రావట్లేదండి మార్కెట్ లోకి, సరుకు అయితే చాలా తక్కువ ఉందన్నమాట. ఇట్లా తక్కువ ఉన్నప్పుడు రేట్లు ఆటోమేటిక్ గా పెంచేస్తారు. ఈ రోజు అయితే మార్కెట్ చాలా డల్గా ఉంది అసలు. ఈ అక్కకైతే రెండు గెలలు తూకం చేసి తీసుకున్నా కూడా బాక్స్ ఫుల్ అయితే అవ్వలేదన్నమాట. ఇంకా కాలు భాగం ఖాళీగానే ఉంది. మామూలుగా అయితే ఈ సుగంధ అరటి పండ్లకి గెల తూకం తీసేస్తారు, కేజీ లేదా కేజీన్నర. కానీ ఈ మధ్యన అయితే తీయట్లేదు ఎవరికో ఒకరు, అంటే దళారి కొంచెం మనకి పాత దళారి అయితే గనక తీపిస్తాడు, మామూలుగా అయితే ఎవరు తీయట్లేదు. ఇట్లా మార్కెట్ లో సరుకు తక్కువ వచ్చినప్పుడు అయితే అసలు చాలా కష్టం సుగంధి ఏది యాలకి ఏదని కనుక్కోవడం, ఎందుకంటే సేమ్ సైజ్ వచ్చేస్తున్నాయి ఈ సుగంధి కూడా. ఇంకా మన పేరు మీద అయితే మూడు బాక్సులు తీపిచ్చి పెట్టేసినాం, మూడు వందల ఎనభై లెక్క తీసుకున్నాం ఈ రోజు. వేరే సరుకు చూద్దామని చెప్పేసి మండి నుంచి బయటకు అయితే వచ్చేసినామండి. ఈ రోజు సరుకు కూడా పెద్ద మొత్తంలో అయితే ఏం రాలేదు. ఈ పెద్ద రేణిగాయలు మాత్రమే ఈ విధంగా ఉండే సంచుల్లో వచ్చినాయి. నిన్నైతే అన్ని కూడా గోను సంచుల్లో ఉండే వచ్చిండే, ఈ రోజు మాత్రం ఈ ప్యాకింగ్ వచ్చింది. రేట్ అయితే సేమే ఉందండి, మామూలు రేటే చెప్తున్నారు. పద్దెనిమిది వందల బ్యాగ్ యాభై కేజీలు వస్తుంది. కాకపోతే కొంచెం బార్గెన్ చేస్తే కనుక తగ్గచ్చు. ఇదైతే సపోటా ఇంకా అప్పుడే అమ్ముడుపోయింది. దీని రేట్ గురించి అయితే అడగలేదు. ఇవి వచ్చేసి రటన్ కాయలు, బాక్స్ వచ్చేసి ఎనిమిది వందల మూడో నెంబర్ బాక్స్ అనమాట ఇది. ఈ రోజు పచ్చిశనగకట్ట స్టాక్ అయితే వచ్చింది కానీ క్వాలిటీ లేదు, అంటే ఎక్కువ పచ్చగా లేదనమాట, అప్పుడే వణిగిపోయింది. కుప్పలు కూడా కొంచెం చిన్నగా కట్టినారనమాట. మెయిన్ గా పచ్చిగా లేదు. కస్టమర్కి ఏంటంటే చూడగానే పచ్చిగా కనిపించాలి. ఇట్లా వణిగిపోయిండే తీసుకొని పోతే ఒకవేళ మిగిలిపోతే కనుక మరుసటి రోజుకి ఇంకా వణిగిపోతుంది. కుప్ప వచ్చేసి ఈ రోజు నాలుగు వందల ఇరవై ఉంది రేటు. ఇది వచ్చేసి ఫస్ట్ క్వాలిటీ దానిమ్మ అనమాట. అంటే దీంట్లో వేస్టేజ్ డ్యామేజ్ అనేది చాలా తక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది అనేది కాదు, ఫస్ట్ క్వాలిటీలో అసలు రాదు, ఎప్పుడో ఒకసారి వస్తే వస్తుంది అంతే. కేజీ వచ్చేసి నూట నలభై రూపాయలు ఉంది. కానీ ఇది అప్పుడే వేరే వాళ్ళకైతే అమ్మేస్తున్నారు, లేదు కొంచెమే వచ్చింది స్టాకు. కూరగాయల మార్కెట్లో సొరకాయ కవర్ అయితే రెండు వందల యాభై చెప్తున్నారు. దాంట్లో ఎన్ని కేజీలు ఉంటాయని అయితే మనం అడగలేదు. పండ్ల మార్కెట్ అయితే డల్ ఉంది కదా, అందుకే కూరగాయల మార్కెట్ చూడడానికి వచ్చామన్నమాట. ఇంక ఈ ముల్లంగి అయితే సంచి మూడు వందలు. నేతి బీరకాయ బాక్స్ అయితే నూట యాభై రూపాయలు, చాలా తక్కువ, పదిహేను కేజీలు వస్తుంది బాక్స్ లో, అంటే కేజీ పది రూపాయలు పడినట్టు. కాకపోతే చాలా చిన్న సైజు ఉన్నాయి ఇవి. మూడో నంబర్ బాక్స్ ఉన్నట్టుంది ఇది. కూరగాయలు అయితే పెరిగితే గనక అమాంతం పెరిగిపోతాయి, తగ్గితే ఒక్కసారిగా తగ్గిపోతాయి. ఈ రోజు మొత్తం మీద మార్కెట్లో అయితే టమాటా రేట్ చాలా తగ్గింది. మామూలుగా లూజ్ లో తీసుకుంటే గనక అంటే దడాల ప్రకారం ఇస్తారు కదా, దడము అంటే స్టార్టింగ్ మూడు కేజీలు వస్తుంది అనమాట. ఫస్ట్ క్వాలిటీనే దడం వచ్చేసి అరవై రూపాయలు ఉంది, అంటే కేజీ ఇరవై రూపాయలు పడుతుంది. ఫస్ట్ క్వాలిటీదే కేజీ ఇరవై రూపాయలు. ఇంకా సెకండ్ క్వాలిటీ థర్డ్ క్వాలిటీ అంటే కనుక ఇంకా రేట్ తగ్గుతుంది. ఇక్కడ మనం చూస్తుంది ఇది ఫస్ట్ క్వాలిటీ అనమాట. దీంట్లో సెకండ్ క్వాలిటీ ఇప్పుడు ఇక్కడ మనం చూస్తుంది.
చూస్తుండేది. దడాల ప్రకారం తీసుకున్నప్పుడు ఏంటి అంటే మనకు నచ్చిన కాయలు ఏరుకోవచ్చు అనమాట ఇట్లా లూజ్గా తీసుకున్నప్పుడు. అందుకని కొంచెం తేడా ఉంటుంది అనమాట రేటు విషయంలో. మనం దడాల ప్రకారం కొన్నప్పుడు ఒక రేటు ఉంటుంది, మనం సంచి కొన్నప్పుడు ఒక రేటు ఉంటుంది, బాక్స్ కొన్నప్పుడు ఇంకొక రేటు ఉంటుంది. ఊతుగడ్డ అయితే పీసుల లెక్కనుంది ఈ రోజు రేటు పది రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవైతే మామూలే, ఇంకా యాభై రూపాయలకు వంద పీసులు వస్తాయి అనమాట నిమ్మకాయలు లూజ్గా తీసుకున్నా కూడా. అక్కడ పండ్ల మార్కెట్ చూస్తేనేమో చాలా డల్గా ఉంది. ఇక్కడ కూరగాయల మార్కెట్ మాత్రం డబుల్ త్రిబుల్ రద్దీగా ఉంది. ఇంకా గుమ్మడికాయలు అయితే పెద్ద మొత్తంలోనే స్టాక్ ఉంది. మార్కెట్ మొత్తం కూడా రెండు చోట్లే ఉందన్నమాట. ఇంకొక చోట ఆ లాస్ట్ చివరన ఉంది. మనమైతే ఫస్ట్లోనే చూస్తున్నాము. ఇవి వచ్చేసి కేజీల ప్రకారమే ఇస్తారు. కేజీ వచ్చేసి పదహైదు రూపాయలు ఉంది. ఇందులోనే ఇంకొక రకం కూడా ఉంది ఆరెంజ్ కలర్లో. దీని రేట్ ఎంత అయితే నేను అడగలేదు. చాలా చిన్న సైజు ఉన్నాయన్నమాట వాటితో కంపేర్ చేస్తే. ఇక్కడున్న పెద్ద సొరకాయ సంచులు అయితే కనుక బ్యాగ్ రెండు వందలు చెప్తున్నారు. క్వాలిటీ ఏం బాగాలేదు. ఇంకా మార్కెట్లో నుంచి ముందుకు వచ్చాము. అంటే ఇందాక మనం చూసిందంతా కూడా మార్కెట్ సెంటర్, అంటే మార్కెట్ మధ్యలో చూసాము. ఇవి పచ్చి బఠానీ పెద్ద సంచులే అనమాట. సంచిలో యాభై కేజీల దాకా వస్తుందని చెప్పినారు. అంటే కొంతమంది శాంపుల్స్ తీస్తారు కదా, ఆ లెక్కన తూకం తక్కువ అవుతుంది కాబట్టి తూకాల లెక్కనే ఇస్తారు. కేజీ వచ్చేసి ముప్పై రూపాయలు. ఒక మూడు నాలుగు ఒక మూడు నాలుగు సంచులు కొంటే కనుక రేట్ ఇంకా తగ్గుతుంది. ఫస్ట్ క్వాలిటీ బాగుంది పచ్చి బఠానీ అయితే. ఇంకా రేట్ ఎక్కువ తగ్గింది అంటే వంకాయ అనమాట. దడం వచ్చేసి యాభై రూపాయలే ఉంది. ఫస్ట్ క్వాలిటీ టమోటా బాక్స్ మూడు వందలు ఉంది. పచ్చిమిర్చి కూడా రేట్ తగ్గింది, దడం యాభై రూపాయలు ఉంది. మనం ఇంకా మళ్ళీ మన పండ్ల మార్కెట్లోకి అయితే వచ్చేసాము. తెల్లవారుజామున సరుకు నీట్గా కనిపించదనేసి పప్పాయి పండు కొనడానికి తెల్లగైనాకే వచ్చినాము. ఇవన్నీ అయితే ఈరోజు ఏకంగా కేజీ ఇరవై ఐదు రూపాయలు చెప్తున్నారు. అంటే మాల్ చాలా నీట్గా ఉంది అనమాట. టాప్ మాల్ నంబర్ వన్ అనమాట. కాకపోతే పూర్తి పండు అయినవి అయితే లేవు, అక్కడ పచ్చిగా ఉన్నాయి. అందుకే వేరే వాళ్ళ దగ్గరకు వచ్చినాం. ఈ అన్న వాళ్ళు అయితే కనుక కేజీ పదహైదు రూపాయలు చెప్తున్నారు. మూడో నంబర్ అనమాట ఇది. క్వాలిటీ ఏముండదు, మొత్తం మెత్తగా అయిపోయి ఉంటాయి పూర్తిగా పండు అయినవి. మనం బండి మీద జోడించేలోపు ఇంకా సగం మెత్తగా అయిపోతాయి. మనకైతే ఏ మూలన రేట్ కుదరట్లేదు. క్వాలిటీ బాగుంటే రేట్ ఇంకా ఎక్కువ చెప్తున్నారు. ఇరవై రూపాయలు కేజీ అంటే అసలు ఒప్పుకోవట్లేదు అనమాట. ఇంకా ఫైనల్ గా నిన్న తీసుకున్న వాళ్ళతోనే కొంచెం ఏరుకొని కేజీ ఇరవై ఒక్క రూపాయికి అయితే తీసుకున్నాము. అయితే మార్కెట్ నుంచి ఇంటికి వచ్చే దారిలో రోజు ఒక అన్న అయితే తోపుడు బండి మీద పండ్ల వ్యాపారమే చేస్తాడనమాట. ఆ అన్న అయితే నాకు చాలా ఇన్స్పిరేషన్. ఎందుకంటే కేవలం పండ్ల పండ్ల వ్యాపారం మాత్రమే చేయడు, కేవలం కూరగాయల వ్యాపారం మాత్రమే చేయడు అనమాట. ఏది వస్తే అది వేస్తాడు. ఇక్కడ యారో మార్క్ వేసి చూపిస్తున్నాను చూడండి. ఈ రోజు అయితే సపోటా పెట్టినాడు. అంటే లాట్లో కొన్నాడు అనమాట. అన్నకు తక్కువ పడిందిలేండి. అంటే ఏది వేసినా కూడా ఒకే రకమే పెద్ద మొత్తంలో వేస్తాడు అనమాట. పండ్లు అమ్ముతాడు, కూరగాయలు కూడా అమ్ముతాడు, టమోటాలు కూడా కొంటాడు. ఒక్కోసారి అయితే పుండకూర అంటే ఆకూర తక్కువ రేటు ఉంటుంది కదా, పదికి ఐదు కట్టలు ఆరు కట్టలు అట్లా ఉన్నప్పుడు ఒకటే ఆకూర మొత్తం వేసిస్తాడు అనమాట బండి. చాలా మంది అయితే ఏది చేస్తే అదే చేస్తారు కదా. అంటే ఇప్పుడు పండ్ల మార్కెట్లోకి వచ్చి ఇక్కడ రేట్లు చూసుకొని వెళ్ళేలోపు ఒక్కోసారి అక్కడ మాల్ అయిపోతుంది కూరగాయల మార్కెట్లో. ఒకవేళ ఫస్ట్ కూరగాయల మార్కెట్లోకి వెళ్ళి రేట్లు చూసుకొచ్చేలోపు ఇక్కడ సరుకు ఉండదు. కానీ ఆ అన్న మాత్రం రెండు మార్కెట్ని మేనేజ్ చేసుకుంటాడు. చాలా హార్డ్ వర్కర్ అనమాట. అందులోనూ మార్కెట్కి వచ్చేది కూడా ఒక్కడే వస్తారు. ఇద్దరు వస్తే ఒకవేళ ఆ మార్కెట్లో ఒకరు ఈ మార్కెట్లో ఒకరు ఉంటారులే అనుకోవడానికి. మనమైతే ఇంక ఇంటికి బయలుదేరి వచ్చేసినామండి. బండి మీద ఈ రోజు కూడా రెండు రకాల పప్పాయి పెట్టేసినాం. నిన్న మొత్తం సరుకు అయిపోయింది కదా, అందుకే ఈ రోజు కూడా సేమ్ పద్దెనిమిది కేజీలే తీసుకొచ్చినాము. అయితే ఒక సిస్టర్ అడుగుతున్నారు, నేను టెన్ థౌజండ్ శాలరీకి అయితే జాబ్ చేస్తున్నాను ఇంకొక చోట, నాకు ఆ శాలరీ సరిపోవట్లేదు, బిజినెస్ మీద ఇంట్రెస్ట్ ఉంది సిస్టర్, నేను కూడా స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను, ఎంత మాత్రం అయితే మనం ఎర్న్ చేయొచ్చు రోజు అనేసి.
రోజు మనం ఎంత మాత్రం సంపాదిస్తామా అనేది అయితే మన వ్యాపారం మీద డిపెండ్ అయి ఉంటుందండి. మనం అమ్మే సరుకు మీద ఆధారపడి ఉంటుంది. అంటే సింపుల్ అండి. ఉదాహరణకి పెద్ద పెద్ద సిటీ అంటే హైదరాబాద్ లేదా బెంగళూరు అనుకుందాం. పెద్ద పెద్ద సిటీల్లో అయితే గనక వెయ్యి రూపాయలు వస్తుంది రోజు, తక్కువలో తక్కువ చిన్న వ్యాపారం అయినా కూడా. అక్కడ దాకా ఎందుకు, ఇదే బళ్ళారిలోనే మనం సిటీలో సర్కల్లో పెట్టుకున్నామా అంటే గనక ఐదు వందల పైనే వస్తుంది, ఐదు వందలు తక్కువకైతే రాదు రోజు లాభం. కాబట్టి వ్యాపారం చేసే ముందు ఫస్ట్ మనం ప్లేస్ చూసుకోవాలండి, ఎక్కడ చేస్తే బాగుంటది అని. ఎక్కువ జనాలు తిరిగే చోట పెట్టుకోవాలి.
దాని.
దానితో పాటు నేను పదే పదే చెప్పే మాట మళ్ళీ కూడా చెప్తున్నాను, మనకు లాభం అనేది ఏ ఎట్లా వస్తుంది అంటే ఎక్కువ మొత్తంలో సరుకు కొని ఒకే రోజులో అయిపోగొట్టినప్పుడు మాత్రమే మనం ఎక్కువ లాభాన్ని చూస్తామండి. మనం కొంచెం కొంచెం సరుకు తీసుకొని వచ్చి మనకి వెయ్యి రెండు వేలు లాభం కావాలి అంటే అది జరగని కదా. మన వ్యాపారంలోనే చూస్తారు కదా, ఒక్కొక్కసారి అరటి పండ్లు ఒక్కటే తెచ్చుకొని అమ్ముకుంటాం. మనం మూడు బాక్సులు అమ్ముకున్నా కూడా బాక్స్ మీద వంద రూపాయలు కూడా రాదు. ఒక్కొక్కసారి మూడు బాక్సులు కలిపి రెండు వందలు వచ్చిన రోజులు ఉన్నాయి. మొన్న మొన్న కాదు నిన్న మా మొన్ననే రెండు వందల నలభై రూపాయలు వచ్చింది మూడు బాక్సులకు గాను. కాబట్టి మనం చేసుకునే వ్యాపారం మీద ఆధారపడి ఉంటుందండి మన సంపాదన ఎంత అనేది. ఫైనల్గా నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, మీరు మంత్లీ శాలరీకి చేస్తున్నారు కదా, ఫస్ట్ రెండు మూడు నెలల జీతాన్ని స్టాక్ పెట్టుకోండి మీ దగ్గర. ఎందుకంటే ఒకవేళ దాంట్లో నష్టం వచ్చినా కూడా భర్తీ చేసుకోగల కెపాసిటీ మీకు ఉండాలి. మోస్ట్లీ నష్టం అయితే రాదండి, ఎందుకంటే ఒక ఒక రోజు రెండు రోజులు నష్టాన్ని చూస్తే మూడో రోజుకి ఆటోమేటిక్గా మాల్ తీసుకురారనమాట, కొంచెం గ్యాప్ ఇచ్చి తీసుకొస్తారు, అప్పుడు అర్థమవుతుంది స్టార్ట్ చేస్తే. ఇంకొక విషయం అండి, చాలాసార్లు చెప్పాను ఈ మాట, మళ్ళీ కూడా చెప్తున్నాను. స్టార్టింగ్లో తక్కువ ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంటే పెట్టండి, ఎక్కువ పెట్టద్దండి. తక్కువ అంటే మినిమం వెయ్యి రూపాయలతో స్టార్ట్ చేయండి. అది కూరగాయలు కానీ పండ్ల వ్యాపారం కానీ ఏదైనా మీ ఇష్టం అండి, మీ ఇంట్రెస్ట్ అది. కాకపోతే ఇన్వెస్ట్మెంట్ మాత్రం పెద్ద మొత్తంలో పెట్టకండి, స్టార్టింగ్లో తక్కువతోనే స్టార్ట్ చేసి మీ కెపాసిటీని పెంచుకోండి. రెండు మూడు నెలల జీతాన్ని స్టాక్ పెట్టుకోమని ఎందుకు చెప్తున్నానా అంటే, ఇప్పటిదాకా మీరు నెల జీతానికి అలవాటు పడి ఉంటారు కదా, ఉన్నట్టుండి జాబ్ వదిలేసి బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు మీకు స్టార్టింగ్లోనే ఎక్కువ లాభాలు రాలేదనుకోండి, అంటే రోజు నష్టం మాత్రం రాదండి, వస్తుంది. అప్పుడు మీకు ఖర్చులకు డబ్బులు తక్కువ అనిపిస్తుంది కదా, ఆ డబ్బులు స్టాక్ పెట్టుకుంటే కనుక మీకు ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. మనమైతే ఈ రోజు రాత్రి తొమ్మిది గంటల కల్లా వ్యాపారాన్ని అయితే క్లోజ్ చేసాము. అన్ని పండ్లు అయిపోయినాయి, పప్పాయి పండ్లు మాత్రం రెండే మిగిలినాయి. అరటి పండ్లు పప్పాయి మాత్రం సేమ్ రేట్ అనమాట. ఇంకా నలభై యాభై వంద రూపాయలకు మూడు కేజీలు, కేజీ నలభై రూపాయలు పప్పాయ. పెట్టుబడి మొత్తం ఖర్చులు తీసి ఐదు వందల యాభై రూపాయలు వచ్చిందండి. ఇంకా రెండు పండ్లు మిగిలినాయి, వాటిని రేపు అమ్మేస్తాం, అవి కూడా మనకు లాభమే. ఇలా జరిగిందండి ఈరోజు వ్యాపారం అయితే. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్తో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, అక్కడ కూడా మీరు నాకు పాయింట్స్ ఇవ్వచ్చండి. Thank you for watching. Bye bye.